Very healthy and very nutritious sprouts moong dal cheela చేసుకుంటున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పైగా చాలా పోషకాలు ఉంటాయన్నమాట. దీని గురించి ముందుగా మనం sprouts చేసేసుకుంటాం. పెసల్ని 24 అవర్స్లో sprouts వచ్చేస్తాయండి. sprouts చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ విధంగా sprouts వచ్చిన తర్వాత దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటాం అండి. పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట పల్స్ మోడ్లో. ఇంకా ఇది రెడీ అయిపోయింది. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా గ్రేట్ చేసుకున్నటువంటి అల్లం తరుగు, క్యారెట్ తురుము, ఇంకా తర్వాత కొంచెము కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసేసుకుని చేతితో చక్కగా మొత్తం కలిసేలాగా మనం మిక్స్ చేసుకుంటామండి. మిక్స్ చేసేసుకుంటే మనకి do ready అయిపోతుంది, పిండి రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. స్ప్రౌట్స్తో మనం రకరకాలు చేసుకోవచ్చండి. sprouts అచ్చంగా అలా తినచ్చు. అదేవిధంగా స్ప్రౌట్స్ని జస్ట్ అట్లా 2 సెకండ్స్ పాటు స్టీమ్ చేసుకుని వెజిటబుల్స్ వేసుకుని మనం సలాడ్ లాగా చేసుకోవచ్చు. ఈ విధంగా చీలాలాగా చేసుకోవచ్చు. రోజు ఒకే రకంగా మనం చేసుకున్నా కూడా తినలేం కదండి. ఇంకా మనం పిండి కలుపుకున్నాం కదా, ముద్దల్ని సరిపడా సైజులో తీసుకుని మనము తవ్వని ఆయిల్తో గ్రీజ్ చేసుకుంటాం అనమాట. తర్వాత మనము తీసుకున్నటువంటి బాల్స్ని ఈ విధంగా రోటీస్ లాగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకుంటాము. నేను ఇక్కడ పెద్ద తవ్వ పెట్టాను కాబట్టి నాకు 3 పట్టేసినాయి అండి. నేను మీడియం సైజులో చేసానండి. ఒకేసారి 3 రోటీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు పైనుంచి కూడా కొంచెం ఆయిల్ని అట్లా స్ప్రింకిల్ చేస్తామండి. స్ప్రింకిల్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో నిదానంగా కాలనేస్తాం అనమాట. పై లేయరు చక్కగా క్రిస్పీగా ఆ వెజిటబుల్ క్రంచ్ తగులుతూ తింటూ ఉంటే భలే ఉంటుందండి. మనకి వితిన్ 2 to 3 మినిట్స్లో కిందంతా చక్కగా రోస్ట్ అయిపోతుంది. మనము సెకండ్ సైడ్ కూడా నిదానంగా ఫ్లిప్ చేసేసుకుంటాము. ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మూడింటిని పైనుంచి మళ్ళీ కొంచెం ఆయిల్ని స్ప్రే చేస్తామండి. ఇంకా చక్కగా వేగిపోయినాయి. ఇంకా నేను వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత దీన్ని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేయడమే. నేను ఇక్కడ నిమ్మకాయ పచ్చడితో సర్వ్ చేశాను. ఈ పచ్చడి రెసిపీ కూడా నేను షేర్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.